హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ srivlogs.
మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, లాస్ట్ వ్లాగ్స్లో నేను విజయవాడ వెళ్ళి కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నట్టుగైతే చూపించాను కదా. అలాగే ఇప్పుడు కూడా ఒక ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రానికి అయితే వెళ్తున్నానండి. అయితే అది ఎక్కడికి వెళ్తున్నానో మీరే చూసేసేయండి. నేను వెళ్ళింది డిసెంబర్ మంత్ కావటంతో, దట్టు మేము బయలుదేరింది కూడా అర్లీ మార్నింగ్ అవటంతో ఈ విధంగా మంచు కురుస్తూ పచ్చని పొలాలు, పచ్చని చెట్ల మధ్య వెళ్తుంటేనండి మనసుకి ఎంతో హాయిగా అనిపించింది అనుకోండి. ఇలాంటి క్లైమేట్ని చూసేసరికి నాకైతే మంచి పాట అయితే గుర్తొచ్చిందండోయ్. అదేంటో తెలుసా? మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో, మంచు కురిసే వేళలో. <laughs> ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ పాత పాటలు చాలా బాగుంటాయి కదండి. ఓ మాటల్లోనే మనం చేరుకోవాల్సిన ప్లేస్కి అయితే చేరుకున్నామండి. ఈ గేట్ చూసి ఇప్పటికే చాలా మందికి అర్థమైంది అనుకుంటాను. Yes, you are correct. ఏలూరులో ఉన్న చిన్న తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన ద్వారకా తిరుమలకైతే వచ్చేసాం. విజయవాడ నుండి సుమారుగా రెండు నుండి రెండున్నర గంటలు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చేసరికి ఈ క్లైమేట్ని చూసేసరికి అండి చాలా హ్యాపీగా అనిపించిందండి ఓయ్. అయితే ఇక్కడికి చేరిన తర్వాత ఈ విధంగా కొండపైకి ఎక్కిన తర్వాత మొత్తానికి గుడి దగ్గరికి అయితే చేరిపోయాం. సుమారుగా మేము ఇక్కడికి చేరేసరికండి పది నుండి పదిన్నర అయితే అయిందండి. కాబట్టి ఈ టయానికి దర్శనం కూడా చక్కగా అవుతుంది కదా, అందుకోసమే ఇలా ప్లాన్ చేసుకున్నాం. ఇంక ఇక్కడికి చేరిన తర్వాత అందరం ముందుగా అయితే ఆ వెంకటేశ్వర స్వామిని స్మరించుకుంటూ గోవిందనామాలను అయితే పెట్టించుకున్నాం. ఇంకా అందరం కలిసి గోవిందనామాలు పెట్టుకున్న తర్వాత గుడిలోకి అయితే బయలుదేరిపోయాం.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడైతే మనం ఆ dwaraka tirumala పుణ్యక్షేత్రానికి అయితే వచ్చేసాను. ఇక్కడికి రాగానే చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ తో చాలా బాగుందండి. అండ్ మా ఫ్రెండ్స్ హెల్ప్ తో అయితే త్వరగా శీఘ్ర దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాను. ప్రాంగణం అంతా ఒకసారి మీకు చూపిస్తాను. నాకైతే ఎక్సలెంట్ గా అనిపిస్తుంది. అండ్ వెదర్ కూడా చాలా బాగుందండి.
మొత్తానికి గుళ్ళోకి వెళ్ళటానికి ముందుగా మనం వచ్చేసరికి ఈ కౌంటర్ దగ్గర అయితే సెల్ ఫోన్స్ అయితే జమ ఇచ్చేయాలి. జమ ఇచ్చిన తర్వాతే లోపలికైతే అలౌ చేస్తారు. ఇంకా అదేవిధంగా మా దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ అయితే జమ ఇచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ తూర్పు గోపురం కనిపిస్తుంది కదా, ఈ తూర్పు గోపురం గుండా మేము గుడిలోకి అయితే ఎంటర్ అయిపోయాం. అండ్ మీకు అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, గుడి లోపల మాత్రం వీడియోస్ అసలు షూట్ చేసుకునేవారు కదా. దట్టు మేము ప్రోటోకాల్లో వెళ్ళటం మూలన స్వామివారి దగ్గర మేము గోత్రనామాలు చెప్తూ అర్చన కూడా చేయించుకున్నాం. ఇంక ఈ విధంగా బ్రహ్మాండంగా స్వామివారి దర్శనం అయ్యాక బయటకు వచ్చి కౌంటర్ దగ్గర సెల్ ఫోన్స్ అయితే తీసేసుకున్నాం. ఎందుకంటే మిగతా విశేషాలన్నీ మీకు చూపించాలి కదా. ఇంక ఈ విధంగా బయటకు వచ్చిన తర్వాత అక్కడే ఉన్న ఒక చెట్టు దగ్గర మా మదరు, మా మిసెస్, మా పాప దీపాలు వెలిగించుకున్నాక అక్కడే ఉన్న వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా పసుపు కుంకుమలతో అలంకరించి దీపాలు అయితే వెలిగించుకున్నారు. ఈ గుడి ప్రాంగణంలో ఉన్న ఈ స్తంభాలు నన్నైతే చాలా ఆకట్టుకున్నాయండి. ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క అవతారంతో ఉన్నాయండి. అదేనండి శ్రీకృష్ణుని దశావతారాలతో ఉన్నాయి. చూసారా, స్తంభాలన్నీ దేవతామూర్తుల విగ్రహాలతో చక్కగా ఆకర్షణీయంగా ఉన్నాయనుకోండి. అలాగే గుడిలో కంటిన్యూస్గా వెంకటేశ్వర నామాల చాంటింగ్ జరుగుతుంటేనండి చాలా హాయిగా అనిపించింది అనుకోండి. అలాగే మేము వెళ్ళినప్పుడు చాలా మంది కొత్త జంటలు అయితే కనిపించారండి. అదేనండి పెళ్లి వస్త్రాలతో వధూవరులు అయితే కనిపించారనుకోండి. ఇంక ఈ విధంగా దర్శనం అంతా చక్కగా జరిగిపోయిన తర్వాత బయటకైతే బయలుదేరిపోయాం. బయటకు వచ్చాక dwaraka tirumala దేవస్థానం వారి ఈ స్టాల్లో అగరబత్తీలు, ధూప్ స్టిక్స్ అయితే కొనుక్కున్నాం. ఇవి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఎవరైనా ఇక్కడికి వెళ్ళినట్లయితే కనుక ఇక్కడ తప్పకుండా తీసుకోండి, నిజంగానే చాలా బాగున్నాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి శ్రీవారి సప్తగోకులం, అదేనండి గోశాలకు వెళ్ళి దీని చుట్టూ ప్రదక్షిణలు చేసి గోశాల దర్శనం కూడా చేసుకున్నాం. ఇంకా దర్శనాలన్నీ చక్కగా అయిన తర్వాత ఇంకా బయటకైతే బయలుదేరిపోయాం. అలాగే ఆఫ్టర్నూన్ టైం కదా, ఇంకా లంచ్ టైం కూడా అయ్యింది కాబట్టి ఇక్కడున్న అన్నదాన క్షేత్రంకి అయితే బయలుదేరిపోయాం. ఇదిగోండి మొత్తానికి శ్రీ వకులమాత అన్నప్రసాద భవనం దగ్గరికి వచ్చేసి తృప్తిగా భోజనం అయితే కానిచ్చాం. అలాగే ఇక్కడ వడ్డించడం కూడా చాలా సిస్టమేటిక్గా ఉందండోయ్. దాంతోపాటు పదార్థాలు కూడా చాలా రుచికరంగా ఉన్నాయనుకోండి. అలాగే మేమంతా భోజనం చేసిన తర్వాత ఇంకో గుడికి వెళ్ళటానికి చాలా టైం ఉందండి. దట్టు మధ్యాహ్నం అవటంతో ఆ గుడి క్లోజ్ చేసి అగైన్ త్రీ ఓ క్లాక్ అయితే తెరుస్తారని విన్నామండి. అందుకే అక్కడ సేవా సిబ్బంది మాకు వడ్డించమని రిక్వెస్ట్ చేశారు. కాబట్టి ఇది దేవుని ఆజ్ఞ అనుకొని చాలా సంతోషంగా అయితే వడ్డన కార్యక్రమంలో మునిగిపోయాము. ఈ విధంగా ఇక్కడ వడ్డిస్తూ సేవ చేయటంలో మాకైతే చాలా తృప్తిగా అనిపించింది అనుకోండి. ఇంకా ఈ విధంగా ఇక్కడ కాసేపు సేవ చేసుకున్న తర్వాత ఇంకా మేము వెళ్ళాల్సిన చోటుకైతే బయలుదేరిపోయాము.
కాకపోతే మేము ఏ గుడికైతే అనుకున్నామో ఆ గుడికి వెళ్ళటానికి ఇక్కడ నుండి రోడ్డు అయితే అస్సలు బాగాలేదండి. కానీ ఇంకా తిప్పలు పడుతూ మొత్తానికి ఈ గుడి దగ్గరికి అయితే చేరిపోయాము. మేము చేరుకున్న గుడి ఏదనుకున్నారు? చాలా ప్రసిద్ధి పొందిన మద్ది వీరాంజనేయ స్వామి గుడి అండి. ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి గుడి విశేషం ఏంటంటే ఈ ఆంజనేయ స్వామి స్వయంభూ దట్టు మద్ది చెట్టు తొర్రల్లో వెలిచారట. కాబట్టి ఇక్కడ స్వామివారు మద్ది వీరాంజనేయ స్వామిగా పేరు పొందారు. ఇంక మొత్తానికి మేము ఈ గుడికి చేరేసరికి మధ్యాహ్నం రెండున్నర అయితే అయ్యిందండి. గుడి అగైన్ త్రీ ఓ క్లాక్ తెరుస్తారు కాబట్టి ఆ హాఫ్ అన్ అవర్లో గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి కాసేపు అయితే విశ్రాంతి తీసుకున్నాం. అండ్ నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ స్వామివారు మద్ది చెట్టులో వెలిసారని ఇక్కడ కనిపిస్తుంది కదండి, అదేనండి ఈ చెట్టు అనేది. ఇంకా కాసేపటి తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ చక్కగా కాసేపు అయితే విశ్రాంతి తీసుకున్నాం. అలాగే ఇందాక చూశారు కదా అందరూ స్వామివారిని భజన చేయటం, ఆ భజన అంతా కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి పాదుకులు ఈ విధంగా ఊరేగించారు. అంతే ఇవాల్టి srivlogs ఇంతే. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you friends, bye bye.